అదే యాక్చువల్గా ఆ స్టేట్మెంట్, ఆ వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది. నల్లధనం స్విస్ బ్యాంకులో మన భారతీయులు వేసిన డబ్బంతా తీసుకొస్తే మన భారతీయులందరికీ ఒకరొకరికి 15 లక్షలు వస్తుంది అన్నాడు నరేంద్ర మోదీ. అంతేగాని అదంతా నేను తీసుకొచ్చి మీ అందరికి 15 15 లక్షలు ఇస్తాను ఎక్కడ అనలేదు. మీరు కావాలంటే you refer my videos.
అవునవును సార్. అయితే దాన్ని
దాన్ని వీళ్ళ మాట్లాడుతున్నారు, డైవర్ట్ చేసేసారు.
వీళ్ళు డైవర్ట్స్.
సో ఇవన్నీ ప్రాక్టికాలిటీ లేకుండా మాట్లాడే మాటలు. అసలు ఒకటి రెండు సార్లు మన కేసీఆర్ గారు కూడా అన్నారు, మన తెలంగాణ గురించి చాలా పోరాటం చేస్తున్నాం అప్పుడు ఆ టైంలో చేస్తున్నాను. కేసీఆర్ గారు చాలా ఆశాభావంతో ఉన్నారు, 2 నెలల్లో వస్తుంది మనకు తెలంగాణ అన్నారు. పరకాల బై ఎలక్షన్ అయిపోయింది, గెలిచినారు. గెలిచిన తర్వాత పబ్లిక్ అన్నారు, రాలేదు. 2 నెలల్లో, 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, రాలేదు. అప్పుడు కేసీఆర్ని అడిగారు మీలాంటి వాళ్ళు, ఏం సార్ మీరు 2 నెలలు వస్తున్నారు, ఎలక్షన్ కొరకు అన్నారు, ఇప్పుడు రాలేదన్నారు. ఏమైనా తెలంగాణ గురించి నేను ఇంత పోరాటం చేస్తున్నాను అప్పటి నుంచి, 2 నెలల్లో వస్తుందని నేను అనుకోవడమే తప్ప, అది బయటికి మీతో పంచుకోవడం తప్ప. నిజంగా అయితే తప్పులేదు, వచ్చిందా లేదా తెలంగాణ చివరికి? ఎందుకంటే ఒక సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో ఏదైనా పనిచేస్తుంటే దానిలో ఒక ఆలస్యమైనా, దాంట్లో డీవియేట్ అయినా కూడా అది నిజంగా సంకల్పంలో తేడా ఉందా లేదని మనం గమనించాలి. కానీ అంతేగాని నువ్వు తీసుకొచ్చి మా జేబులో 15 లక్షలు ఇవ్వలేదు కాబట్టి మోదీ ఫెయిల్ అంటే అది సబబా? ఈరోజు Modi the most successful politician in the world. అది నాణ్యత ఉందా లేదా, ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా, పారదర్శకత ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలు కట్టిన పన్నులు సద్వినియోగం అవుతున్నాయా లేదా? రాజీవ్ గాంధీ చెప్పినట్టు 1 రూపాయి 15 పైసలే మామూలు వ్యక్తి చేస్తుంది, 85 పైసలు మధ్యలో పోతున్నాయి అని ఒక ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చెప్పాడు. ఈరోజు జన్ధన్ ఖాతా వల్ల 15 పైసలు కాదు కదా, ఒక్క నయా పైస కూడా పోకుండా డైరెక్ట్ అకౌంట్లో పడుతుందా లేదా?
సార్ మెయిన్ అక్యూజ్మెంట్
అది కిసాన్ సమ్మాన్ నిధి అయినా కానివ్వండి, పెన్షన్లైనా కానీ ఏమన్నా కానివ్వండి.
ఇంకొక ముఖ్యమైన అక్యూజ్మెంట్ ఏంటి సార్ అంటే, మోదీ గారు జన్ధన్ అకౌంట్లలో 15 లక్షలు వేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటికి కూడా అంటే ప్రజెంట్ కూడా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు దాన్ని అక్యూజ్ చేస్తూ తీసుకు.
దాన్ని.